Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Shri Venkateswara children's hospital, L I C office పైన, పొదిలి రోడ్, Darsi. అపోలో హాస్పిటల్ నందు అనుభవజ్ఞులైన డాక్టర్ మనీందర్ రెడ్డి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్.
Darsi మున్సిపాలిటీలో వార్డులు పునర్విభజనలో తొమ్మిదో వార్డు సరిహద్దు ప్రతిపాదనలు తెలుసుకుంటే తూర్పు వైపు ఆరవ డివిజన్ యొక్క పడమర హద్దు, అలాగే పడమర వైపు భ్రమర వెంచర్ నుండి ఎన్ఎస్పి కెనాల్ మీదుగా దర్శి మున్సిపాలిటీ హద్దు, అలాగే ఉత్తరం వైపు రైల్వే ట్రాక్ నుండి ఇంటి నెంబర్ నాలుగు డాష్ ఎనిమిది వందల నలభై ఐదు బై రెండు మీదుగా దర్శి పొదిలి రోడ్డు ఇంటి నెంబర్ నాలుగు డాష్ ఎనిమిది వందల యాభై ఎనిమిది బై ఆరు, ఇంటి నెంబర్ నాలుగు డాష్ పదకొండు వందల ముప్పై ఐదు మీదుగా ఇంటి నెంబర్ నాలుగు డాష్ పదకొండు వందల ముప్పై ఐదు మీదుగా భ్రమర వెంచర్ మీదుగా ఎన్ఎస్పి కెనాల్ వరకు, దక్షిణం వైపు దర్శి మున్సిపాలిటీ హద్దు వరకు సరిహద్దులుగా ప్రతిపాదించారు.